ఎగరేయడం వల్లనే మీరేమంటే ఈ రోజు ఇక్కడ నిలబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు గౌరవించబడుతున్నాడంటే మీ అందరి అభిమానం మీరు గుండెల్లో పెట్టి చూసుకొని మీ భుజాల మీద పోషించు కాబట్టి ఈ రోజు ఇంత గొప్ప గౌరవం దక్కింది మిత్రు ఇవాళ మీకు ఒక మాట గుర్తు చేయదుకున్నా మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మట్టు గంగల్లో మంచు కొండల్లో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అలు పెరగకుండా ఎంత కష్టం వచ్చినా తుఫాను వచ్చినా ఎవరు అడ్డం వచ్చినా ఆగకుండా కన్యాకుమారిలో మొదలుపెట్టిన పాదయాత్ర కశ్మీర్ వరకు కొనసాగించి ప్రపంచం దృష్టిని ఆకర్షించండు వారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత మొదటి విజయం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన రెండవ విజయం హిమాచల్ ప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన మూడవ విజయం తెలంగాణ రాష్ట్రంలో ఈ గడ్డ మీద వారు పాదయాత్ర చేసిన సందర్భంగా మీరందరికీ కష్టపడి విజయవంతం చేస్తే రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మిత్రులారయ్యాలని మిమ్మల్ని అడుగుతున్నా వాళ్ళ తాతలు ముత్తాతలు వజ్రాల వ్యాపారం చేశారు వజ్ర వైదుర్యాలతో వేలాది కోట్ల రూపాయలతో ప్రపంచంలోనే ఆకర్మ శ్రీమంతులుగా ఉన్న కోతిలాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ ప్రజల కోసం స్వేచ్ఛనివ్వాలి ఈ దేశ ప్రజలు స్వతంత్రాన్ని అనుభవించాలి ఈ దేశ ప్రజలు తెల్లదల పాటిసత్వం నుంచి విముక్తి కలిగి ఈ దేశంలో రాజుల ఎరగాలి అని వాళ్ళ ఆస్తులను పరంగా పెట్టిండ్రు సంవత్సరాల కొద్ది జైల్లో మడ్డి ఆ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి భారతదేశానికి స్వతంత్రాన్ని ఇప్పించి ఈ దేశంలోనే త్యాగం అంటే వాళ్ళ కుటుంబం అని నిరూపించింది వచ్చిన స్వతంత్ర దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ప్రపంచానికే ఒక సుపరిపాలన అందించి ప్రపంచ దేశాలతో పోటు పడి దేశంగా భారతదేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీర్చిదిద్దారు వారి వారసత్వంతో వచ్చిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం సమైక్యత కోసం ఈ దేశాన్ని కాపాడడానికి తన చివరి రక్త పట్టు వరకు ఈ దేశం కోసం పోసి ఉపాధి కూటాలకు బనే నేల కొన్ని తప్ప దేశ సమగ్రతను కాపాడడంలో ఒక్క అడుగు కూడా వెనక్కి ఇద్దరమ్మ వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న రాజీవ్ గాంధీ గారు విదేశాలలో పైలట్ గా ఉన్న రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారు చనిపోతే అతడలేదు ప్రజల లేదు భయపడలేదు ఈ దేశానికి నాయకత్వం వహించడానికి వారు వచ్చి ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ముందుకు నడిపించిండు ఈ దేశంలో యువకులకు కంప్యూటర్ పరిచయం చేసిండు ఈ దేశంలో యువకులకు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కుని ఇప్పించి ఇవాళ పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు ఓటేస్తుందో ఈ దేశంలో ముఖ్యమంత్రులను మంత్రులను ఎన్నుకుంటుండో అంటే అది రాజీవ్ గాంధీ గారి గొప్పతనం వారి త్యాగం ఉన్నది మరి వారి బిడ్డ వారు ఈ దేశం కోసం ఏ త్యాగానికైనా సిద్ధమై రాజీవ్ గాంధీ గారు మరణిస్తే వీర మరణం పొందితే తమిళనాడులో శ్రీ పెరంపదూరులో నేల కొనితే శ్రీమతి సోనియా గాంధీ గారు భయపడలే ఇద్దరి పిల్లల్ని చంఖలో పెట్టుకొని వద్ద కోసం ఆనాడు ఉన్న జనాభను ఈ దేశం అనాథ కాకూడదు ఈ దేశం బలమైన నాయకత్వం ఉండాలి నా దుఃఖం దిగబెందుకుంటాను ఈ దేశ ప్రజల కోసం త్యాగం చేస్తాను శ్రీమతి సోనియా గాంధీ గారు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి దేశానికి నాయకత్వం వహించి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చింది ఆ విధంగా సంక్షోభంలో ఉన్న ఈ దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించి ప్రధానమంత్రి రాష్ట్రపతి పదవులకు త్యాగం చేసి ఈ దేశాన్ని మళ్ళీ శత్రు దుర్భేద్యమైన దేశంగా శ్రీమతి సోనియా గాంధీ గారు తీర్చిదిద్దే వారి స్ఫూర్తితోనే రెండు వేల నాలుగులో రాహుల్ గాంధీ గారు ఎంపీ అయ్యింది నేను అడుగుతున్న మిత్రులారా చాలా మంది మొదటిసారి ఎమ్మెల్యేలైన ఆరు నెలలు విరిగే నన్ను ఎవరు మంత్రి చేస్తలేరు నన్ను ఎందుకు ముఖ్యమంత్రి చేస్తలేరు అని అడిగే రోజులు కానీ రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రాహుల్ గాంధీ గారు మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి పదవి కానీ అడగలేదు పదవులు త్యాగం చేసి ప్రజలలో ఉండి ప్రజల తరఫున కొట్లాడి నేరాజీ అయిన మన్మోహన్ సింగ్ ను ప్రధానమంత్రిని చేసిండు ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతిని చేసిండు త్యాగం అంటే రాహుల్ గాంధీది అంటే సోనియా గాంధీది మరణం అంటే వీర మరణం అంటే రాజీవ్ గాంధీది ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడం అంటే రక్తం అంటే అది త్యాగం అంటే మేము తాజపడ్డ నాయకులు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నా మిత్రులారా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతారు అఖండ భారత్ అంటూ అఖండ భారత్ కోసం కొంత ప్రజల కోసం స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చినప్పుడు మీ దగ్గర ఉన్న నరేంద్ర మోడీ మీరు కాదు కనీసం ఈ దేశం కోసం త్యాగం చేసిందా అని నేను అడుగుతున్నా ఈ దేశ స్వతంత్రం కోసం కొట్లాడింది కాంగ్రెస్ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చింది గాంధీ కుటుంబం నేను అడుగుతున్న బీజేపీ నాయకులను కాంగ్రెస్ దేశ స్వతంత్రం కోసం కొట్లాడిన రోజు మీరే పొయ్యిలో పడుకున్నారని నేను అడుగుతున్నా ఇలా ఈ దేశ సమగ్రతను కాపాడడం కోసం ముస్కర్ల తుపాకి పూటాలకు బలైపోయి మానవ బాపుల పేరుతో మీరు మరణం పొందినప్పుడు మీరంతా ఎక్కడున్నారు మీ నాయకులు ఎవరైనా ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిందా అని బీజేపీ నాయకులను నేను అడుగుతున్నా అట్లాంటి బీజేపీ ఇవాళ గాంధీ కుటుంబం మీద ఆరోపణలు చేస్తారు సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి ఈడీ నోటీసులు ఇన్ఫుమ్ ట్యాక్స్ నోటీసులు సిబిఐ కేసులు పెడుతున్నారు నేను అడుగుతున్నా సోదరులారా ఈ దేశంలో మూడు తరాలు ప్రధానమంత్రిగా చేసిన లాల్ నెహ్రూ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఈ దేశ ప్రధానమంత్రిగా చేస్తే ఇవాళ ఉండడానికి సొంత ఇల్లు లేని కుటుంబం ఏదైతే ఉందో అది గాంధీ కుటుంబం వాళ్ళక అవినీతి మరకలు అంటించే ప్రయత్నం అని నేను అడుగుతున్నా ఉండడానికి ఇల్లు లేని వాళ్లకు సొమ్ము సంపాదించుకోవాలన్న ఆలోచన ఎందుకుంటది దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన గాంధీ కుటుంబాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతుంటే నేను అడుగుతున్న ఈ దేశ పౌరులను నేను మా మిత్రుల తెలంగాణ బిడ్డని మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన గాంధీ కుటుంబాన్ని మోడీ అవమానిస్తుంటే ఆ మోడీ పార్టీని ఈ తెలంగాణ గడ్డ మీద గెలవనిద్దామా పొందబడ్డమా మీరు ఇవాళ ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ మన యుద్ధం దేశంలో మోడీతోనైతే సందర్భ సరేమియాలక బిల్లా రంగాలు ఇవాళ ఊరు ఊరు తిరుగుతున్నారు పదేళ్ళు మేము అధికలున్నాం మిమ్మల్ని దోచుకున్నాం మిమ్మల్ని అవమానించడం మమ్మల్ని మన్నించండి అని నేను చెప్పదలుచుకున్న వంద ఎకం తిన పిల్లంట తీర్థయాత్ర అయిందంట అయానా తప్పైంది మన్నించండి అని ఇవాళ బిల్లా రంగాలు చార్ల శోభరాజు ఇంట్లో వండుకుంటే ముద్దగా వండుకోలే బిఆర్ఎస్ మన్న కలిగిన ఎన్నికల బోత్ పొక్కలేసి పొత్తుల మీద ఇరకొస్తే బిఆర్ఎస్ బోర్లో వండుకున్నారు ఇవాళ ఓడిపోయి సిగ్గు లేకుండా మళ్ళీ వీధుల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నట్టు నేను అడుగుతున్న మనం వచ్చి సరిగ్గా యాభై రోజులు కానీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏం చెప్పినాం మిత్రమా నేను ఎన్నికల ప్రచారంలో ప్రతి సభలో చెప్పిన ఖచ్చితంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది ఎల్పీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తాం సోనియమ్మ వస్తుందని సోనియమ్మ సమక్షంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పిన చెప్పిన మాట నిలబెట్టుకున్నామా మనం మీ అందరి సహకారంతోనే కదా ఇదే సోనియ సమక్షతో మన ప్రభుత్వం ఏర్పడ్డ ప్రభుత్వం ఏర్పడ్డాక వంద రోజుల్లో మన హామీలు అమలు చేస్తామన్నాం ఇవాళకి యాభై రోజులు కూడా కాలేదు అప్పుడే బిల్లా రంగాలు ఇద్దరు బయలుదేరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ముందే మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు మనం బస్సు ఉచితంగా ఏదైతే ఆడబిడ్డల ప్రయాణం మొదలుపెట్టినమో పదిన్నర కోట్ల మంది ఆడబిడ్డలు ఇప్పటి వరకు బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిందని చెప్పినందుకు మీరందరూ ఆడబిడ్డలకు తెలంగాణ నలుమూలల ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు అమ్మకు కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి అమలు చేస్తున్నాం ఫిబ్రవరి మొదటి వారంలో మీ అందరి అభిమానంతో ఇంకో రెండు పథకాలను అమలు చేయడానికి మీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది గతమలారా మీరా మొత్తం అడిగేది మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఈ తెలంగాణ ఏదైనా మీరు దళితులకు మూడొకర భూమియలే పేదలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే ఇంటికో ఉద్యోగం ఇవ్వలే మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వలే గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వలే ఏది అని సన్నాసులు ఇవాళ మమ్మల్ని ఏం ఇయ్యట్లేదని మీరు అడుగుతారా మీకు ఏమర్తుందని నేను అనుకున్న బిల్లా రంగాలు ఇవాళ రాష్ట్రాన్ని వివాద వీపించింద్రు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు ఈ రాష్ట్రాన్ని కుక్కని చెప్పిన ఇష్టరాకులాక చేసి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీత పంచాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది మా బట్టన్న రోజు పొద్దున్నే లేచి నల్ల పెట్టని చూస్తే దాని తేదీ లేని మొత్తం గుల్లై ఉంది ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి ఇంత బట్టన్న అంటే ఆయన అక్కడిక్కడ చూసుకున్న రోజు రూపాయి రూపాయలు జమేసి వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి అయినా పెన్షన్ ఆపలే జీతాలు ఆపలే లేకపోతే పేదలకు జరిగే సంక్షేమ పథకం ఆపలే రైతు బంధు పథకం ఆపలే ప్రతి సన్నాసోడు ఇంకా రైతు బంద్ వేస్తలేడు పోయిన సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఆ సన్నాసుడు రైతు బంద్ వేయలే ఫిబ్రవరి ఆఖరి వరకు మొత్తం రైతు భరోసా పథకాన్ని వేసే బాధ్యత అనేది మీ అభిమానంతో ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాటలు ఇస్తున్న ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది నేను ఇదే చెప్పదలుచుకున్నా మిత్రులారా ఒకవైపు సంక్షేమం ఇంకొక వైపు అభివృద్ధి మూడవ వైపు కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఇవాళ మనం అంతా కూడా సరిదిద్దాం అక్కడక్కడ రేవంత్ రెడ్డి మేస్త్రి రేవంత్ రెడ్డి మేస్త్రి అంటారు అవును బిడ్డ నేను మేస్త్రిని మీరు విధ్వంసం చేసిన తెలంగాణను పునర్నిర్మించే మేస్త్రిని మీరు నిరుద్యోగ యువకుల జీవితాలతో చెలగాట మాది కదా అందుకే ముప్పై లక్షల మంది తెలంగాణ నిరుద్యోగ యువకుల భవిష్యత్తును తీర్చిదిద్దే మేస్త్రిని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి ఇవాళ చైర్మన్లను సభ్యులను గవర్నర్ గారు అనుమతించరు ఇవాళ గురించి వాళ్ళ జీవితాలను పునర్నిర్మించే మేస్త్రిని ఇదే గాని బిడ్డ కాస్త మిమ్మల్ని 100 మీటర్ల కోతి తీసి పాటు పట్టి మీకు కోతి అంటే మేస్త్రీతి మిమ్మల్ని కోతి అంటే మేస్త్రీని నేనే బిడ్డ ఈ నెల శివనికి ఇంద్రవెల్లిలో ఆదిలాబాద్ జిల్లాలో వస్తున కాస్కొండి బిడ్డలారా మీకు కోతి అంటే మా వెడమొచ్చు ఖానాపూర్ ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇల్లు ఎడమ బొచ్చు మన ఖానాపూర్ ఎమ్మెల్యే ఇతను ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఏకైక రూమ్ లో ఉండే ఒక బిడ్డ ఇందిరమ్మ ఇల్లు తప్ప ఎడమ బొచ్చు దగ్గర ఏమీ లేదు కానీ మీ అభిమానం మల్లికార్జున ఖర్చే గారి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ బీబాబు ఉంటే గుండెల నిండా గాలి తీసుకొని సోనియామ్మ బొమ్మను గుండెల్లో పెట్టుకొని పోతే అక్కడి బిడ్డలు ఆశీర్వదించు ఇవాళ ఎమ్మెల్యే అయ్యింది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇంటి నుండే బిడ్డను కూడా ఇవాళ ఎమ్మెల్యే చేసింది నేను అడుగుతున్న సన్నాసి సోయలేదు కేసీఆర్ ఎవడిరా నువ్వు రాజ్యసభ చేసింది పార్వశారత్ రెడ్డి కరోనా సమయంలో వేల కోట్లు పోసుకున్నాను రాజ్యసభ చేసినావు రవిచంద్రాన్ని ఇంకో ఆయన చేసినావు వ్యాపారం దామోదరరావు అని ఇంకో ఉన్నాం రాజ్యసభ చేసినాం తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాం ఒక్కర్ అన్నా ఇట్లాంటి వాళ్ళ ఎమ్మెల్యేలు చేసినాం అని నేను అడుగుతున్నా ఇవాళ అరవై నాలుగు మందిలా ఇట్లాంటి వాళ్ళు ఇరవై మందులు పేదోళ్ళ బిడ్డలు దళితుల బిడ్డలు గిరిజనుల బిడ్డలు ఆదివాసీల బిడ్డలు బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ ఇందిరమ్మ రాజ్యాన్ని నమ్ముకుంటే మందుల సామేలు ఉండడం వేదిక మీద ఒకవేళ ఉంటే తుంగతూర్త మన నల్గొండ జిల్లాలో జేబులో యాభై వేల రూపాయలు మందుల సామె తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఒక మాలిగ బిడ్డ యాభై వేల రూపాయలు జేబులో లేకపోయినా ఇందిరమ్మ రాజ్యంలో మల్లికార్జున్ ఖర్గే గారు భీమానిస్తే అరవై వేల ఎంత మెజార్టీ యాభై వేల రూపాయలు లేకపోయినా యాభై రెండు వేల మెజార్టీతోనే ఎమ్మెల్యే ఎవరి బిడ్డాయా పేదోళ్ళ బిడ్డ మాదిగోళ్ళ బిడ్డ చెప్పులు కుట్టుకున్న బిడ్డ ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై వేల రూపాయలు లేకపోయినా యాభై రెండు వేల మెజార్టీతో ఎమ్మెల్యే అయింది వీళ్ళందరూ ఏమన్నా భూస్వాములా వీళ్ళందరూ ఏమన్నా దోపిడీదారులా వీళ్ళందరికీ మన నీలాక దొరలా దోసుకున్న వాళ్ళ పేదోళ్ళ బిడ్డలు ఇందిరమ్మ రాజ్యంలో మీ కష్టం ఉంటే మీ శ్రమ ఉంటే ఇవాళ వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అయింది మీ ఆశీర్వాదం ఉంటే మరి మిత్రులారా నేను అడుగుతున్నా ఇంత కష్టం చేసి ఇట్లాంటి పేదోళ్ళని మీరు ఎమ్మెల్యేలు చేసి మరి నేను అడుగుతున్నా నల్లమల అడుగుల మారుమూల గ్రామంలో ఉండే ఒక రైతు బిడ్డను మల్లికార్జున ఖర్గే గారు సోనియమ్మ ఆశీర్వదించే రైతు కుటుంబంలో వచ్చిన నేను ఒక సామాన్యమైన కుటుంబం మా కుటుంబంలో ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు లేరు కానీ పదహారు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఇది కాంగ్రెస్ పార్టీ దయా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడితే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను కూడా ముఖ్యమంత్రి కాగలిగా కాంగ్రెస్ పార్టీలా ఎవరైనా ఏదైనా కావచ్చు మల్లికార్జున ఖర్గే గారి గురించి ఒక మాట చెప్పాలి ఆనాడు రజాకర్ల దాడిలో చిన్న వయసులో తల్లి చనిపోతే తండ్రి కొడుకులు భుజ మీద వేసుకొని పక్క ఊరికి పోయి ప్రాణాలు కాపాడుకొని కష్టపడి చదివిస్తే కమిటీ అధ్యక్షుడి నుంచి మండల స్థాయి నుంచి జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయి తొమ్మిది సార్లు ఎమ్మెల్యే అయిదు రెండు సార్లు ఎంపీ అయిదు ఒకసారి రాజ్యసభ సభ్యుడైడు యాభై ఆరు ఏండ్ల నుంచి మొదటిసారి ఎమ్మెల్యే అయితే యాభై ఏళ్ళ వరకు ఒక్క రోజు కూడా ఓడిపోకుండా గెలిచిండు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనాడు నిలవెందు ఆర ఆజాద్ బాబు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దళితుల బిడ్డ మనకు నాయకుడు అయింది ఎందుకైంది కాంగ్రెస్ పార్టీ వల్ల అయిందో ఇందిరమ్మ దయ వల్ల అయిందో సోని అమ్మ మద్దతు వల్ల అయింది ఇది కాంగ్రెస్ పార్టీ అంటే కానీ కేసీఆర్ పక్కన చూడండి ఆ పక్కోడు ఈ పక్కోడు జేబులు కొట్టేటోడు చైన్లు ఎక్కపోయేటోడు భూములు దొంగతనం చేసేటోడు శాండు ల్యాండ్ వైలు మైను మాఫియా వాళ్ళు వాళ్ళ పక్కనున్ను దళితులు గిరిజనులు పేదోళ్ళు మన పక్కను ఎన్ఎస్ఈ అధ్యక్షుడు వెంకట్ ఎమ్మెల్సీ మాజీ ఎన్ఎస్సీవై అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఎమ్మెల్సీ అంతకంట ముందు మాజీ ఎన్ఎస్ఈ అధ్యక్షుడు కొన్నం ప్రభాకర్ ఇవాళ ఎమ్మెల్యే మంత్రి అయిను ఎంపీ ఫోరంల కన్వీనర్ మన విద్యార్థి నాయకుడు ఇంతమంది ఇవాళ ఇన్ని హోదాలు వచ్చినాయి ఎందుకు అంటే కష్టపడుతూ వచ్చినాయి కాంగ్రెస్ వారికి జెండా మోస్తూ వచ్చినాయి మీరందరూ అభిమానించి ఆదరిస్తూ వచ్చినాయి అందుకే మిత్రులారా ఇవన్నీ నేను ఎందుకు గుర్తు అంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు అత్యంత కీలకం దేశం కోసం ప్రాణాలిచ్చి ఈ దేశం కోసం పదవులు త్యాగం చేసిన మన ఈ పోరాటం తోటి మన్నా గోల్కొండ జిల్లా మీద మూడు రంగుల జెండా ఎగరేసినాం ఇవాళ నుంచి రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు మనం కష్టపడాలి తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ ఉంటే కనీసం పద్నాలుగు సీట్లైనా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించాలి అప్పుడే ఢిల్లీలో ఎర్రకోట మీద మూడు జెండా ఎగరేసినాం దానికి మనం అందరం కష్టపడాలి మనం కష్టపడాలి అనుకుంటే మనం అందరం కలిసి పని చేయాలి ముందు కేజీ వేణుగోపాల్ గారు అంటున్నారు ప్రభుత్వం వచ్చినాక కార్యకర్తలు ఎందుకో సల్లగున్నారాయా ఇంట్లో వండుకుంటూరు ఏంది నీ సంగతి అంటే నిన్న నినమగనే కదా కేచ్చిరు ఉత్సాహం దుఃఖలాడై ఉన్నట్టున్నారంటే అది ఏం కుదరదు నువ్వు ఎలా వచ్చింది ముఖ్యమంత్రి ఒక రోజు రాష్ట్రాన్ని నడుపు పిసిసి అధ్యక్షుడిగా ఇంకొక రోజు గ్రామాలు తిరగని వారు నాకు ఆదేశాలు ఇచ్చింది వారి ఆదేశమే శిరోధాన్యం వారి ఆదేశాలను తీసుకొని బయలుదేరుతున్న ప్రతి వారంలో రోజు ఇచ్చి రోజు మీ జిల్లా పర్యటన పదిహేడు పార్లమెంట్లలో సమావేశాలు పెడతా వారంలో మూడు రోజులు మళ్ళీ మీ లేబర్ మీ మధ్యకి వస్తా మీతో ఉంటా మీతో కలిసి నిలబడతా మీతో కలిసి కొట్లాడతాను తెలంగాణ సరిహద్దులు దాటే వరకు తరిమి కొట్టడానికి నేను వస్తా మన్న ఎన్నికల్లో ఓడించినాం ఈ ఎన్నికల్లో తెలంగాణ సరిహద్దులు దాటే వరకు ధర్ముతో ఈ కార్యక్రమాన్ని వచ్చే వారం నుంచి ఇంద్రవల్లిలో మొదలుపెట్టి వేదిక మీదున్న నాయకులందరికీ ఆదేశాలు ఇస్తున్నా హిందున్న కార్యకర్తలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా మన పోరాటంలో ఇప్పుడు ఇంటర్వెల్ మాత్రమే అసలు సినిమా ముందుంది ఇంటర్వెల్ అయిపోయింది ఇంద్రవల్లి నుంచి ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ కథ మొదలవుతుంది ఎవరేందో తేలుద్దాం జిల్లా రంగాలు చాలా చాలా మాట్లాడుతుండ్రు చార్లే సోభారాజు మాత్రం దుప్పటి కప్పుకొని బోర్ల బొక్కల పండి అందుకే నేను అంటున్నా జిల్లా రంగాలు కాదు చార్ల కోసం రమ్మని అంటున్నా మన అంటుండో కాయన మా పులి బయటకు వస్తుందని పిజా మా పులులు పోను పట్టుకొని సిద్ధంగా ఉన్నారు పోన్లు వేసి పోన్లు పెట్టి పొంద పెడదాం సిద్ధం రమ్మను మీ పులిని ఏడుద్దాం నేను చెప్పదలుచుకున్నా అందుకే ఇంతకాలం ముఖ్యమంత్రి ఉన్నా కాబట్టి మాట్లాడితే బాగుండదు పరిపాలన మీద దృష్టి పెడదాం అనుకున్నా కానీ మాట్లాడకపోతే పని నడిచటప్పుడు లేదు ఏది వాడాలని చెప్తారు అభ్యర్థులను మారిస్తే మేము ప్రభుత్వం వచ్చేదాన్ని మేము అదే చెప్తున్నాం నాయన మీ కుటుంబాన్ని మార్చుకేదో తెలంగాణకు మేలు జరిగేదాన్ని మార్చాల్సింది మిమ్మల్ని సిద్ధిపేత మారవాలి సింజల మారవాలి గజ్ల మారవాలి కామారెడ్డిలో పొడి స్తంపించాను నేను వచ్చిన బిడ్డ నేను ఓడగొట్టాను కామారెడ్డి అవై కేజీఆర్ ఓడి రేపటి మోడీ వేరు కేడీ వేరు కాదు రూపాలు మాత్రమే వేరు వాళ్ళు ఇచ్చారంటే నాన్న బొమ్మ పసుపు లాంటి వాళ్ళు రేపు అప్పితప్ప ఒకటో రెండో కేసీఆర్ గెలిచిన ఢిల్లీకి పోయి మళ్ళా మోడీకి ఇస్తాడు ఎందుకంటే మారు పేరగాడు కేసీఆర్ గెలిచినా అలా మార్పు ఎరగాడు ఈయన ఒక రూపంలో జమ చేస్తాడు ఢిల్లీకి ఒక రూపంలో అమ్ముకుంటాడు మోడీ కేసీఆర్ వేరు వేరు కాదు మోడీ మనిషే మోడీ తాకదారే ఈ కేసీఆర్ ఈ మా క్రిస్టియన్ మైనారిటీ ముస్లిం మైనారిటీ తెలంగాణ ఉద్యమకారులకే విజ్ఞప్తి చేస్తున్న కేసీఆర్ వాడి ప్రతి ఓటు పరోక్షంగా మోడీకి అవుతుంది బిఆర్ఎస్ చేసే ఓటు మూసీ లేచినట్టు అవుతుంది ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎగరాలి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అనిస్తే ఈయన పద్నాలుగు ఎంపీలు గెలవాలి అప్పుడే ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది పదేళ్ల నుంచి మోసం చేసిన మోడీని ఓడగొట్టాలి